హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel easy recipes. ఈరోజు మన ఛానల్లో గోంగూర వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాము. ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ gongura karam చేయడానికి పుల్లటి గోంగూర తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కట్టలు తీసుకున్నాను. వీటిని ఆకులు సపరేట్ చేసి నీట్గా వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తడ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి, వన్ స్పూన్ మెంతులు, త్రీ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి దొరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో టూ స్పూన్స్ సాల్ట్, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇదే జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇందులో మూడు వెల్లుల్లిపాయలను ఒలుచుకుని వేసుకొని గ్రైండ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకొని మనం ఆరబెట్టుకున్న గోంగూరని వేయించుకోవాలి. ఈ గోంగూర వేయించుకోవడానికి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. గోంగూర ఆయిల్ని పీల్చుకుంటుంది. ఈ మొత్తం గోంగూరని ఒకేసారి వేయించుకోకుండా కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే గోంగూర అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోంగూరను వేయించుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మిగిలిన గోంగూరను కూడా తీసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించిన గోంగూరని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చింతపండుని పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి వెల్లుల్లి పొడిని వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసిన పొడులన్నీ కూడా గోంగూరకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో గోంగూర వేయించగా మిగిలిన ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి తాలింపు పెట్టుకోవాలి.
ఈ తాలింపుని వేయించుకున్న గోంగూరలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే గోంగూర వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుందండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.